హాయ్ అండి, నమస్తే అండి, హ్యాపీ మార్నింగ్ అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఎర్లీగా ఉండండి, ఇక నుంచి ఎర్లీగానే వస్తుందండి video. Thank you so much అండి. అంటే నేను మెడిటేషను తర్వాత లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసు విన్న తర్వాత చేస్తున్నాను. ఇప్పుడు ఏం లేదు, మెడిటేషన్ కంటే బిఫోరే చేద్దామని లేట్ అవుతుంది అని చెప్పేసి అయితే నేను తీసుకున్నానండి ఇంకా నిర్ణయము. ఇక నుంచి వీడియోలు మీకు తొందరగానే వస్తాయండి. Thank you so much అండి. Happy morning. ఈ రోజంతా మీకు హ్యాపీగా ఉండాలని చెప్పేసి అమ్మవారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal Rukkanapalli విలేజ్లో గుట్టపైన ఉన్నాయండి. మీరు కూడా సంకల్పాలు నెరవేరితే తప్పకుండా సందర్శించవచ్చండి. రీడింగ్ తీసుకున్న వాళ్ళకి, రిజల్ట్స్ వచ్చిన వాళ్ళకి అమ్మవారికి మేము ఏదైనా ఇచ్చుకుంటాము అని చెప్పేసి అంటా ఉన్నారు. అసలు అంతా అమ్మవారి కృపా కటాక్షాలు అని చెప్పేసి నేను నమ్ముతున్నానండి, విశ్వసిస్తున్నాను. చాలా సంతోషం అండి. రీడింగ్ వాళ్ళకి కరెక్ట్ అయ్యి కనెక్ట్ అయ్యి మంచిగా రిజల్ట్స్ వచ్చినందుకు thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి, ప్లీజ్ అండి. లైక్ చేయండి. ఈ వీడియో చేరవలసిన వాళ్ళకి చేరితే ఆ టెంపుల్స్ డెవలప్మెంట్ గురించి ఇంకా అంటే ఇలా దాతలు ఉంటారు కదండి, మనం చేయవలసిందల్లా ఒక లైక్ చేస్తే వాళ్ళ కళ్ళల్లో పడితే ఆ టెంపుల్ డెవలప్మెంట్ అవుతుంది అన్నట్లు ఉద్దేశం అండి. Thank you so much అండి, మీరందరు నాకు సహకరిస్తున్నందుకు, ఈ ఛానల్ని మును ముందుకు తీసుకుపోతున్నందుకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ చెప్పలేదు కదండి. మనము ఎర్లీ మార్నింగే తీసుకుందామా? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అసలు మీ పర్సను మీది మీ గురించి ఏ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు?
ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు? ఇంకా మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అవుతారా, లేకుంటే లైఫ్ లాంగ్ మీకు తోడుగా ఉంటారా? ఈ కంటెంట్ తీసుకుంటున్నానండి. మీరు ప్రాణంగా ఇష్టపడేటువంటి పర్సన్స్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా, లేకుంటే శాశ్వతంగా మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోతారా? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నావో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి చూసే మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ రీయూనియన్ అయ్యి లైఫ్ లాంగ్ కలిసి ఉంటారా, లేకుంటే విడిపోతున్నారా? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you so much అండి. వీడియో చూసే ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏదైనా పాజిటివ్లో ఉంటే అంత పాజిటివే జరుగుతుంది. ప్లీజ్ అమ్మా, చెప్పేది నేనైనా చెప్పించేది నువ్వే తల్లి. కరెక్ట్గా వాళ్ళకు రిజనేట్ అయ్యే విధంగా ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కింగ్ ఆఫ్ వాండ్స్ అండి. Ace of pentacles, three of pentacles, oh five of pentacles, వరుసగా పెటికల్స్ వచ్చినాయి. పేజ్ ఆఫ్ స్వార్డ్స్, మళ్ళీ అదే వచ్చింది అక్కడ. సిక్స్ ట్వెల్వ్ కదా తీసేది. Okay, six of pentacles, two of pentacles, oh ten of wand, nine of wands, the Lovers, the Sun, the World, four of swords అండి. ఓకే అండి, కార్డ్స్ కనిపిస్తున్నాయా మీకు? బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి, నైన్ ఆఫ్ కప్స్ ఇదండి. మనం రీడింగ్లోకి వెళ్దాము. మనం తీసుకున్నది ఏంది అసలు? మీ పర్సను మీ దగ్గరకు వచ్చి లైఫ్ లాంగ్ ఉంటారా, లేకుంటే మూవ్ ఆన్ అవుతారా? ఇంకా వస్తారా రారా? వచ్చి లైఫ్ లాంగ్ మీకు తోడుగా ఉంటారా, లేకుంటే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోతారా? ఇదండి. అసలు ఈడ లైఫ్ లాంగ్ అయి వెళ్ళిపోయేదైతే చూడట్లే, కనిపించట్లేదండి అసలు.
రీడింగ్ అయితే చాలా బాగా వచ్చింది. అసలు అలాంటివి లేనే లేవు. మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీ మధ్యలో మిమ్మల్ని అయితే గుర్తుకు చేసుకొని చాలా చాలా అయితే మీరు నిద్రలేని రాత్రులండి. పాపం ఎవరో కానీ ఎందు ఎందుకో మీ జ్ఞాపకాలతోటి వాళ్ళు నిద్రపోవట్లేదు. నిద్ర ఉంటే తిండి ఎంత అవసరమో మనిషికి నిద్ర అంత అవసరం అండి. మీ గురించి వాళ్ళు ఓవర్గా థింకింగ్ చేస్తూ అసలు ఎప్పుడు మెలకువలో మీరే, నిద్రలో మీరే, కలలో మీరే, వాళ్ళకి నిద్ర పట్టని ఆలోచనలతోటి సతమతం అవుతూ ఉన్నారు మీ గురించి. తప్పకుండా అసలు వీటి నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి అయితే మార్గాలు అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఎలాగైనా ఇలా బే ఇట్లా నేను ఇక్కడ <laughs> ఏదో పాట వస్తుందండి. నేను ఇక్కడ నువ్వు అక్కడ ఏదో పాట ఉంది కదండి. అలా చేరేది ఎప్పుడు ఇంతే సంగతులు చిత్తగించవలెను అని చెప్పేసి సాంగ్ ఉంటుంది కదండి. ఆ సాంగు గుర్తొస్తుంది. అలా ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళు. అదేదో సాంగ్ నాకు గుర్తుకు రావట్లేదు. ఓకే అండి, thank you so much అండి. రెండు విషయాల గురించి అయితే బాగా జగులవుతూ ఉన్నారు. అది ఈ మనీ గురించే అని చెప్పేసి అయితే పర్టికులర్గా అర్థమవుతుందండి ఇక్కడ. అంటే మనీ సంపాదించాలి అనే ఫోకస్ ఎక్కువగా పెడుతూ పెట్టబోతున్నారండి మీ పర్సన్. మనీ సంపాదిస్తే సెటిల్డ్గా ఉండొచ్చు లైఫ్ మొత్తం అని చెప్పేసి అయితే వాటి నుంచి బయటపడాలి అని చెప్పేసి అయితే వాటి నుంచి బయటపడి మీరిద్దరూ దూరంగా ఉండకుండా దగ్గరగా ఉండి లైఫ్ సెటిల్గా ఉండి ఏదో ఒకటి మనీ సంపాదించేటువంటి సోర్సును వెతకాలి. ఇప్పుడైతే చిలిగవ్వలేని పరిస్థితి. అంటే ఇప్పుడు ఏవి తనకైతే ఇప్పుడు లోలో ఉన్నారు, మనీ గురించి అయితే లో ఎనర్జీలో ఉన్నారు. వాటి నుంచి బయటపడాలి అని చెప్పేసి అయితే దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. కంపల్సరీ వాళ్ళు ఏదైతే లేదు కాదు అని చెప్పేసి మీ నుంచి దూరంగా వెళ్ళి సంపాదించుకొని వస్తాను అని చెప్పేసి వెళ్ళినా కానీ, లేకుంటే మీ లైఫ్లో డబ్బు లేదు ఏం లేదు, నాకు డబ్బు ఉన్న దగ్గరికి వేరే వాళ్ళ దగ్గర బాగా మనీ ఉంది, వేరే కంపెనీస్లలో కానీ వేరే వాళ్ళ దగ్గర అయితే బాగా మనీ ఉంటుందని చెప్పేసి అయితే వెళ్ళినప్పటికీ వాళ్ళు మళ్ళీ నేను నా పర్సన్ కలిసి ఉంటే ఇద్దరం కలిసి మనీ తొందరగా సంపాదించుకోవచ్చు, మంచిగా సంపాదించుకోవచ్చు అని చెప్పేసి అయితే మీ లైఫ్లోకి తిరిగి రావాలి, అదే మనీ కొంత సంపాదించుకొని కూడా మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు స్ట్రాంగ్గా అనుకుంటా ఉన్నారండి. అసలు మీ పర్సన్ ఇంకా ఏమనుకుంటున్నారంటే వేరే వాళ్ళు వీళ్ళతో డబ్బు ఇష్యూస్ బాగా ఉంది అంటే ఇక్కడున్న కార్డుని బట్టి మనం చెప్తున్నామండి.
డబ్బు ఇష్యూస్ బాగా ఉంది. వాళ్ళు ఎలా నిలదొక్కుంటారో, అంటే మీకు ఏదైనా బిజినెస్ లాస్ వచ్చిందా, లేకుంటే ఏదైనా షాపు ఏదైనా ఉంటుంది కదండి, వాటిలో లాస్ వచ్చిందా ఎట్లా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వన్ మినిట్ అండి, మా పని ఏమొచ్చినట్టుంది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. అంటే మా మా పని ఆమె ఎర్లీ మార్నింగ్ వస్తుందండి, అందుకనే వెళ్ళడం జరిగింది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు ఈ ఇది తీ ఈ ఈ విషయం గురించి అయితే మీతోటి లేనితనం గురించి మళ్ళీ ఎలా ఉంటారు వీళ్ళు అని చెప్పేసి అయితే వీళ్ళు అనుకుంటా ఉన్నారండి. అంటే డబ్బు గురించి అయితే గాసిప్స్ మీకు తెలియకుండా మీ పర్సన్ గురించి మీ గురించి వేరే వ్యక్తులు మాట్లాడుకుంటున్నట్లు మీ పర్సన్ వినడం జరుగుతుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా వీళ్ళు ఏమనుకుంటున్నారంటే అసలు ఈ గాసిప్స్ మాట్లాడుకోవడం ఏంది, మా గురించి వేరే వ్యక్తులు విధ విధాలుగా ఈ మనీ ఇష్యూస్ గురించి మాట్లాడుకోవడం ఏంది, ఏదో ఒకటి మేము కలిసే ఉండి సంపాదిస్తే, ఈ మనీని సంపాదిస్తే తప్పకుండా మేము సెటిల్ అవుతాము. సెటిల్ అయ్యి మా లైఫ్ మంచిగా ఒక బ్రైట్ ఫ్యూచర్లా ఉండాలి. ఈ ఒక మార్గం అంటే నేను ఒక బిజినెస్, తను ఒక బిజినెస్, అంటే మీ ఇద్దరు పార్ట్నర్లో కానీ, లేకుంటే కలిసి చేయడం కానీ, లేకుంటే వేరే వేరే సోర్సులలో వర్క్ చేసి ఏదో విధంగా వర్క్ చేసి మనీ అయితే సంపాదించి మేము అందరి ముందు మేము బ్రతికి చూయించాలి ఇక నుంచి. అందుకే ఇలాంటి నిర్ణయం తీ డీప్గా థింకింగ్ ఒక కింగ్ లెవెల్లో ఉండి చిన్న చిన్న విషయాలకి నేనెందుకు, వీళ్ళు మంది మస్తుగా మాట్లాడతారు, లోకులు కాకులండి. ఒక్కొక్కరు ఒక విధంగా మంచిగా బతుకుతే అబ్బో ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి ఇలా బతుకుతున్నారు. ఒకవేళ మనం లోలో ఉన్నామంటే వాళ్ళు పది పైసలు సహాయం చేయకపోగా మళ్ళీ పైనంగా పుండు మీద కారం చల్లినట్లు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారండి. వీటన్నిటి నుంచి అయితే మీరు బయటపడబోతున్నారండి. Thank you so much అండి. మీ పర్సన్ అయితే ఏమనుకుంటున్నారు, కంపల్సరీ మీరు వాళ్ళు వచ్చి మంచిగా మనీ సంపాదించి అందరి ముందు మీరు ఒక వెలుగులాగా బ్రతికి సూయించాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. ఇంకా చూస్తే మీరు మంచి ప్రేమమూర్తులండి. అంటే ఒకరంటే ఒకరికి ప్రాణంగా ఇష్టపడేటువంటి వ్యక్తులండి మీరు.
ఒకరి మీద ఒకరికి మీ ఇద్దరి మధ్యలో ఎన్ని సపరేషన్స్ వచ్చినా, ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా మీరైతే కలిసిమెలిసి ఉంటారండి. ఎంతవరకున్నా మీరు కలిసి ఉంటే కలదు సుఖం అన్నీ, అది కూడా ఏదో సాంగ్ ఉంది కదండి, అట్లా కలిసి ఉంటే కలదు సుఖం కమ్మని సంసారం అంటారు చూడండి. అట్లా వాళ్ళు మీరు కలిసి ఉంటే ఇవన్నీ ఎదుర్కోవచ్చు. ఊకే దూరం ఉండి వాళ్ళ మా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని దానికి ఇంత సఫర్ అయ్యి నిద్రలేని రాత్రులు ఎందుకు, నేను చోట అంటే వి దూరంగా వెళ్ళినటువంటి వైఫ్ అండ్ హస్బెండ్, ఒకవేళ హస్బెండ్ వెళ్ళి ఉంటారు కదండి, అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క చోట వర్క్ చేస్తుంటారు కదా, అట్లా ఎందుకు ఏదో ఒకటి ఇంటి దగ్గరనే ఉండి అందరం ఒక దగ్గరనే ఉండి సంపాదించుకొని మా బతికేదో మేము బతికితే బాగుంటుంది అని చెప్పేసి ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని మేము మా వర్షన్లో మేము బ్రతికితే సరిపోతుంది అని చెప్పేసి అయితే మీ పర్సన్ అయితే స్ట్రాంగ్గా నిర్ణయించుకున్నారండి. తప్పకుండా మీరు అందరి ముందు ఒక వెలుగులాగా బ్రతికి చూపించాలి. అంటే ఒక స్టార్ లెవెల్లో మీరు ఒక డబ్బు సంపాదించినటువంటి వ్యక్తులు, అంటే డబ్బు లేనితనం నుంచి డబ్బు సంపాదించి ఒక పది మందికి హెల్ప్ఫుల్గా ఉండేటువంటి నేచర్ లాగా మీరు బ్రతికి చూపించాలి అనేటువంటిది మీ పర్సన్ అయితే స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకున్నారండి. Thank you so much అండి. చాలా బాగుంది రీడింగు. ఈరోజు గురువారం కదా, గురువుకు సంకేతం త్రిబుల్ త్రీ అండి. త్రిబుల్ త్రీ అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్ అండి. అంటే అన్నీ సంపాదించుకొని సమృద్ధిగా ఉండాలి మేము అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి అనుకుంటా ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి మనీ ఏ ఎవరికి ఎవరు ఏమేం పని, నేనేం చేయాలి మీరేం చేయాలి అన్నట్లు వాళ్ళు మీకు పని చూయించడానికి, నా పర్సన్కి నేను ఈ పని అప్పచెప్పాలి, నేను ఈ పని చేయాలి అని చెప్పేసి మీకే మీకు ఏ పని అప్పచెప్తే మీరు చేయగలుగుతారు, తను ఏ పని చేయగలుగుతారు అన్నట్లు వాళ్ళైతే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ మనీ గురించి, మనీ సంపాదన గురించి వాళ్ళైతే ఆలోచిస్తూ ఉన్నారండి. ఇలా బతకాలి, ఒక సన్ లెవెల్లో ఉండాలి, అందరి ముందు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఎవ్వరు ఎన్ని గాసిప్స్ మాట్లాడుకున్నా ఎవ్వరి గురించి పట్టించుకోవద్దు, మేము అందరి ముందు ఒక ఏది హీరోలా బ్రతికి చూయించాలి అని చెప్పేసి అయితే గట్టి నిర్ణయం తీసుకున్నారు. మళ్ళా మంచి ప్రేమ జంటలాగా మేము ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. ఈ మీ పర్సన్ అయితే ఇలాంటి ఆలోచనలో చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much అండి. ఇప్పుడు మనము డైస్ వేద్దామండి. Okay, thank you so much. Divine cards తీద్దాము.
ప్లీజ్ డివైన్, మీరు మా వ్యూవర్స్కి ఇచ్చేటువంటి సజెన్స్ సజెషన్స్ అండ్ గైడెన్స్ చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you so much అండి. ఇది ఎర్లీ మార్నింగ్ వస్తున్నటువంటి వీడియో కాబట్టి, ఈ ఈ చేస్తున్న వీడియో కాబట్టి, ఇది దాదాపు బ్రహ్మముహూర్తంలో చేసేటువంటి వీడియో. కంపల్సరీ మీకు రిజనేట్ అయ్యి మీ లైఫ్లో ఈ పాజిటివ్ ఎనర్జీ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారికి కోరుకుంటున్నానండి. Thank you so much అండి. అందరి లైఫ్లో హ్యాపీగా ఉండాలి మీరు కలిసిమెలిసి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఆస్క్ your angels, ఏంజల్స్ని గైడెన్స్ అడగమని చెప్పి అంటున్నారు. ఇన్ the near future, మీ ఈ నెక్స్ట్ ఫ్యూచర్కి మీకు ఏం కావాలనో ఏంజల్స్ని సజెషన్స్ అడగమని, గైడెన్స్ అడగమని చెప్తున్నారు. Look for a sign. ఆ ఏంజల్స్ మీకు ఏమైనా బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటాయి, అవి కంపల్సరీ మీరు తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే చెప్తున్నారండి యూనివర్స్ మీకు. రీకన్సిడర్, ఏవైనా ఆలోచనలు ఉంటే మీరు వాటిని సరి చేసుకోండి అని చెప్పేసి అంటున్నారండి. మీరు అన్లక్కీ పర్సన్ అని చెప్పేసి అనుకుంటే అది కాదండి. With in the next few weeks లోపలనే మీరు అనుకున్నది జరగబోతుంది. ఎస్ అండి. Thank you so much అండి. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి తప్పకుండా. త్రిబుల్ త్రీ అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. Thank you so much అండి. ఇప్పుడు మనము డైస్ తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. డైస్ మీరు ఒక నెంబర్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నెక్స్ట్ అండి, ఫోర్ అండి, త్రీ అండి, మళ్ళీ త్రీ అండి. వావ్, ఎవరు అనుకున్నారు త్రీ త్రీ అని? మళ్ళీ త్రీని అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే. ఈరోజు గురువారం కదా, గురువుకు సంకేతం అని చెప్పాను కదా, త్రీ త్రీ పడుతుందండి. మళ్ళీ త్రీ, అయ్యో ఇదెక్కడిది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. టూ అండి, మళ్ళీ త్రీ. వామ్మో, మీకు గురుబలం ఎక్కువైనట్టుంది. ఫోర్ అండి, ఫైవ్ అండి, టూ అండి. Thank you so much అండి. మనము లెటర్స్ కూడా తీద్దాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరెవరు లెటర్స్ వచ్చినావో చూద్దామండి. ఆర్ అండి, H W J X Q G S M V E P A B Y. Me persons అండి, వీళ్ళంతా మీ పర్సన్స్ అనుకుంటూ ఉన్నారండి ఇట్లా. ఓకే అండి, మనం పెండిలం కూడా అడుగుదాము. Thank you so much అండి. ప్లీజ్ పెండిలం గారు, వీళ్ళ పర్సన్స్ నిజంగానే అనుకుంటున్నారా? ఎస్ are no చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ పెండిలం గారు, వీళ్ళ పర్సన్స్ నిజంగానే వీళ్ళ గురించి అనుకుంటున్నారా? అనుకుంటున్నారు అంటే ఎస్ చూపించండి, లేదంటే నో చూపించండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఎవరు అడుగుతున్నారో కానీ ఎస్ మీద స్పీడ్గా తిరుగుతుంది చూడండి అండి. అది నా చెయ్యి మీకు కదిలినట్టు అనిపిస్తుందేమో కానీ ఈ పెండిలమే ఆ బరువుకి అట్లా చేతిని అట్లా లాక్కపోతుందండి, చెయ్యి కదలదు. మీకు అట్లా అనిపిస్తుంది కానీ మా చెయ్యి ఏం కదలదు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీడింగ్. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి అండి. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. సర్వే జనం సుఖినో భవంతు.